అందరికీ నమస్కారం. వా- దూరదర్శన్కు స్వాగతం. వార్తలు చదువుతున్నది మీ సుజాత. ఇటీవల దేశంలో జరిగిన ఉగ్రవాద దాడులపై ప్రధాని నరేంద్ర మోదీ స్పందించారు. పహల్గాం దాడుల్లో మృతి చెందిన పౌరుల కుటుంబాలకు తీవ్ర సంతాపం తెలియజేశారు. దేశంలో ఉగ్రదాడిని సహించేది లేదని, ఉగ్రవాదులను తుదిముట్టిస్తామని ప్రజలకు హామీ ఇచ్చారు. త్వరలో ఆపరేషన్ సింధూర్ చేపట్టి ప్రతీకారం తీరుస్తామని ఉద్ఘాటించారు. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి పరిసర ప్రాంతం నరసరావుపేటలో రాష్ట్ర స్థాయి ఉపాధ్యాయ సాంస్కృతిక పోటీలు ప్రారంభించబడ్డాయి. ఈ పోటీలకు వివిధ ప్రాంతాల నుంచి నాలుగు ప్రాంతాల నుంచి ఉపాధ్యాయులు, కళాభిమానులు పాల్గొని జయప్రదం చేస్తున్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి రేపు కలుసుకుందాం. ధన్యవాదాలు.
హలో సేటు, ప్రకృతిని మూడు వందల అరవై డిగ్రీల కోణంలో నిశితంగా పరిశీలించాను సేటు, నిశితంగా పరిశీలించా. నువ్వేమి భయపడకు, దిగులు చెందకు, నేనున్నాను. Lemon colour, lemon colour, lemon colour లో పద్నాలుగు సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాల వరకు అమ్మాయిలను కిడ్నాప్ చేశాను. పద్నాలుగు సంవత్సరాల అమ్మాయిల నుండి నలభై సంవత్సరాల మహిళల వరకు లెమన్ కలర్ లో ఉన్నారు సెటు, లెమన్ కలర్ లో ఉన్నారు. ఇక్కడ పక్కాగా వ్యభిచారం చేయించడమే మన లక్ష్యం. Thailand, Malaysia, Singapore, Pondicherry, Goa, అక్కడ కాదు మన నరసరావుపేటలో కూడా సక్సెస్ఫుల్ గా బ్రాంచ్ నడిపిస్తున్నాను సేటు, సక్సెస్ఫుల్ గా బ్రాంచ్ నడిపిస్తున్నాను. మనకి ఏ కొదవ లేదు, మనకి అధికార బలం, రాజకీయ బలం, డబ్బు బలం అంతా ఉంది సేటు. మనల్ని ఎవరు ఆపేది? I am your God.
నా రాజ్యం, నేను ఈ ప్రాంతానికి డాన్.
ఈడ నాకు మించిన డాన్ లేడు. ఏది దోచుకోవాలన్నా నేనే దోచుకోవాలి. కొండ గుట్ట నీరు గాలి మొత్తం ప్రకృతిని నేనే దోచుకోవాలి.
నేనే దోచుకోవాలి. ఈ ప్రాంతంలో ఉన్న అణు అణువు నా కనుసన్నల్లో మెలగాలి.
పిల్లల్ని భిక్షాటన. తూర్పు పడమర ఉత్తరం దక్షిణం దోచుకుందాం. డీల్ ఓకేనా?
డీల్ ఓకే.
ఓకే ఓకే.
ఇద్దరి లక్ష్యము ఒక్కటే అయినప్పుడు ఇద్దరు కలిసి దోచుకుందాం.
మొత్తం సరుకుల్ని కల్తీ చేయండి. కల్తీ చేసిన సరుకుల్ని మన గోడానికి తీసుకురండి. ఎక్కడా కూడా ఎవరికి భయపడకండి. అధికారులకు లంచం ఇసిరేయండి.
లంచం తీసుకోని ఉద్యోగుడు ఎవడు లేడు ఈ కాలంలో. భిక్ష భిక్షలాగా పడేయండి.
చిన్న పిల్లల్ని కిడ్నాప్ చేయండి. వారి చేత వారి చేత భిక్షాటం చేయిద్దాం.
గాలి గాలి కలుషితం చేయండి. మన దగ్గరే అందరూ ఆక్సిజన్ సిలిండర్లు కొనాలి. ప్రా
రాష్ట్రం మొత్తం వడ్డీ వ్యాపారంతో నింపేద్దాం. రియల్ ఎస్టేట్ లో భూముల్ని దోచుకుందాం.
నీరు కాలుష్యం చేయండి. నీటి వనరులు మొత్తం కొల్లగొట్టండి. ప్రతి ఒక్కరూ మన దగ్గరే మన వాటర్ ప్లాంట్లో నీళ్లు కొనాలి.
ఉపాధ్యాయుల్లో ప్రజాస్వామ్య భావాల్ని నశింపజేయండి.
ప్రజాస్వామ్యవాదులు, భావవాదులు ఎవరిని బతకనివ్వకండి.
ఇది పక్క ప్లాన్.
ఇలా ప్రణాళిక ఉంటేనే డాన్లుగా ఎదగగలం, కోట్లకు కోట్లు దండుకోగలం.
రేయి ఉగ్రవాదులారా, నీతి, న్యాయం, ధర్మం, చట్టం, త్యాగమనే పంచభూతాల నుండి ఉద్భవించిన పవిత్ర భారత జాతిరా ఈ జాతి. రేయ్, రెండు వందల సంవత్సరాలు నా భారతదేశాన్ని పరిపాలించిన
నీ డమ్మీ డైలాగ్స్, నీ డమ్మీ డైలాగ్స్. దోచుకుందాం, దోచుకుందాం, దోచుకుందాం.
దోచుకుందాం మిత్రమా, దోచుకుందాం, ప్రపంచాన్నే దోచుకుందాం.
ప్రజాస్వామ్యం వర్ధిల్లాలి, ప్రజాస్వామ్యం వర్ధిల్లాలి.
ప్రజాస్వామ్యవాదులు.
చదువుకున్న యువత, నిజాయితీ కలిగిన యువత రాజకీయాల్లోకి రావాలి.
మన ప్రజాస్వామ్యాన్ని, మన రాజ్యాంగాన్ని మనమే కాపాడుకోవాలి. ప్రజాస్వామ్యం వర్ధిల్లాలి. వివిధ తెగల మధ్య, వివిధ జాతుల మధ్య, వివిధ ప్రాంతాల మధ్య ఐక్యతను పెంచుదాం. మూడు రంగుల జెండా భావనను గుండెల నిండా నింపుకొని జాతీయ భావనతో మన నవ భారతదేశాన్ని నిర్మిద్దాం. ప్రజాస్వామ్యం వర్ధిల్లాలి, ప్రజాస్వామ్యం వర్ధిల్లాలి. మన ముప్పై ఇరవై ముప్పై నాటికి పుట్టే ప్రతి బిడ్డకి కుల మత రంగు అంటకుండా మన కాపాడుకుందాం. ప్రజాస్వామ్యం వర్ధిల్లాలి, ప్రజాస్వామ్యం వర్ధిల్లాలి. మూడు రంగుల జెండాని భుజాన వేసుకొని మన బిడ్డలని మనం కాపాడుకుందాం.
ఇక్కడెక్కడో వ్యతిరేక భావన వినిపిస్తున్నాయి, వీరిని మట్టు పెట్టాలి.
మన బిడ్డలని డ్రంక్ అడిక్షన్ నుంచి, డ్రింక్ అడిక్షన్ నుంచి, ఫుడ్ అడిక్షన్ నుంచి, జంక్ ఫుడ్ అడిక్షన్ నుంచి కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిది. ఒకప్పుడు భారతదేశంలో తీవ్రవాదం, ఉగ్రవాదం, ప్రాంతీయ అసమానత, ఆ నిరక్షరాస్యత వంటివి ప్రధానమైన లక్ష్యాలు. కానీ యువత నేడు మారుతున్న కాలంలో యువతని సరిదిద్దుకోవడమే మనందరి ముందున్న అసలైన ప్రధానమైన లక్ష్యం. రాజకీయ ప్రజాస్వామ్యం వర్ధిల్లాలి, ప్రజాస్వామ్యం వర్ధిల్లాలి.
వ్యతిరేక భావనలో వినిపించకూడదు మిత్రమా.
డబ్బు తీసుకొని డబ్బు తీసుకొని ఓటు వేసే పద్ధతి పోవాలి.
సౌండ్ పెరుగుతోంది.
నిజాయితీ అయిన రాజకీయ నాయకులను ఎంచుకోవాలి. మన ఓటుకి మనమే విలువ పెంచుకోవాలి.
మిత్రమా, ఇలాంటి వాళ్ళు మనకి చాలా డేంజర్. చంపేద్దాం మిత్రమా.
వీళ్ళని ఒక్కసారి కాదు, బతికించి బతికించి చంపాలి.
ప్రజాస్వామ్యం వర్ధిల్లాలి. నిజాయితీ అయిన రాజకీయ నాయకులను ఎంచుకుందాం.
భయం, నర నరాల భయం పుట్టాలి మిత్రమా.
యువత లే, మేలుకో, మత్తు నుండి మేలుకో.
ఆ గొంతు నాకై, ఆ గొంతు నాకై మిత్రమా.
ప్రజాస్వామ్యం వర్ధిల్లాలి, ప్రజాస్వామ్యం వర్ధిల్లాలి, ప్రజాస్వామ్యం వర్ధిల్లాలి.
మొత్తం దేశాన్ని గంజాయితో నింపేశాను, యువత మేల్కోదు.
తీవ్రవాదం నశించాలి,
మిత్రమా, ఈ గొంతు లేకూడదు మిత్రమా.
గంజాయితో నింపేశాను, గొంతులేదు.
తీవ్రవాదం నశించాలి, ఉగ్రవాదం నశించాలి. లే యువత, లే, మేలుకో, మత్తు నుండి మేలుకో. వర్ధిల్లాలి ప్రజాస్వామ్యం, వర్ధిల్లాలి ప్రజాస్వామ్యం, వర్ధిల్లాలి ప్రజాస్వామ్యం, వర్ధిల్లాలి
చంపను
ప్రజాస్వామ్యం, వర్ధిల్లాలి. ఉగ్రవాదం నశించాలి.
గొంతు మరీ లేస్తుంది మిత్రమా, గొంతు మూయడమే లక్ష్యము.
వద్దు, ఒక్కసారిగా చంపొద్దు, చంపాల్సింది నేను.
ఓకే మిత్రమా, కొన ప్రాణం ఉంది మిత్రమా, కొన ప్రాణం ఉంది మిత్రమా. ప్రజాస్వామ్యవాదులు మనకు గొంతు వినపడకూడదు మిత్రమా.
మనకు అడ్డే ఉండకూడదు మిత్రమా. పంచభూతాలను దోచుకోవాలి.
ఆపండ్రా, ఆపండ్రా. భారతదేశ అత్యున్నత చట్టాన్ని అమలు చేసే కోర్టులురా. మీ పాలిట మీ పాలిట నేను యముణ్ణిరా.
ఆహా, నీ నీ చట్టం నా చుట్టం, నీ చట్టం నా చుట్టం.
లంచానికి లొంగని చట్టం కూడా ఉందా మిత్రమా?
లేదు, అంతా డూప్.
అన్నీ అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి మా భారత రాజ్యాంగంలో. మా భారత రాజ్యాంగ రాజ్యాంగంలో పన్నెండు షెడ్యూలు, మూడు వందల తొంభై ఐదు ఆర్టికల్స్ ఉన్నాయి. మా ఆర్టికల్స్ అన్నీ చెప్పేది భారతదేశ రక్షణ, కుల, మత, సంస్కృతి, సాంప్రదాయాల గురించి అన్నిటి గురించి వివరంగా చెప్పడం జరిగింది.
ఇంక
ఈ దేశం ఎవరి సొత్తు కాదు.
ఇంక రాజ్యాంగం స్పష్టంగా చెప్పిందని చెప్తారు మిత్రమా.
ఈ చట్టాలేమి మీ చుట్టాలు కావురా. ఇవన్నీ కూడా మా రాజ్యాంగంలో ఉన్నాయి. మా రాజ్యాంగం ప్రకారం మిమ్మల్ని ఏదో ఒక రోజు మిమ్మల్ని ఏ వదిలిపెట్టకుండా ఉరిశిక్ష వేస్తాం.
మా చేత డబ్బు ఉంది, కులము ఉంది, అధికారం ఉంది, వారసత్వం ఉంది. మమ్మల్ని మీ చట్టాలు ఏమి చేయలేం. డబ్బేస్తే నిన్ను కూడా ఇప్పుడు కాసేపులో కొనేస్తాం.
రాజకీయ బలము కూడా మనకు అనుసంధానంలో ఉంది మిత్రమా.
మా మా చట్టాలేమి మీ చుట్టాలు కావురా. ఈ ఉగ్రవాదులకి, ఈ అన్యాయులకి ఈ దా దేశంలో చోటు లేదురా. మీరు ఇక్కడ ఉండడానికి వీల్లేదురా. మిమ్మల్ని కనుక శిక్షించకుండా ఉన్నట్లయితే మా న్యాయ వ్యవస్థ పట్ల మా ప్రజల్లో నమ్మకం పోతుంది. కాబట్టి మీకు కఠినంగా శిక్షించడం జరుగుతుంది. మా భారతీయ శిక్షా సంస్కృతి ప్రకారం మీకు యావజ్జీవ కారాగార శిక్ష విధించడం జరుగుతుందిరా.
శిక్ష శిక్ష వేస్తే ఐదే నిమిషాల్లో బెయిల్తో వచ్చేస్తాం, బెయిల్తో వచ్చేస్తాం. నా షర్ట్ పట్టుకునే ధైర్యం నీకు లేదు, నీ షర్ట్ పట్టుకుంటే ధైర్యం నాకుంది.
ఒరేయ్, నీ షర్టు పట్టుకునే ధైర్యం లేదని ఎందుకురా అనుకుంటున్నావు? నీలాంటి ఉగ్రవాదులందరినీ చీల్చి చెండాడి మా భారతదేశానికి మిమ్మల్ని అంకితం చేస్తాంరా. ఒరేయ్, గుర్తుపెట్టుకోండి, ఈ దేశంలో నూట నలభై కోట్ల మంది ప్రజలు ఉన్నారా. ఈ నూట నలభై కోట్ల ప్రజల భారత ప్రాథమిక హక్కులు, ప్రాథమిక విధులు కాపాడాల్సిన బాధ్యత భావి భారత పౌరుల మీద, నాయకుల మీద, అధికారుల మీద, మాలాంటి న్యాయ వ్యవస్థ మీద ఉందిరా. ఆ ప్రాథమిక విధులు, ప్రాథమిక హక్కులు ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలిరా. ఆర్టికల్ పద్నాలుగు ప్రకారం సమానత్వం గురించి తెలియజేస్తుందిరా. ఆర్టికల్ పదహారు కుల, మత, లింగ, ప్రాంతీయ భేదాన్ని గురించి తెలియజేస్తుందిరా. ఆర్టికల్ సెవెంటీన్ అస్పృశ్యత నివారణ గురించి తెలియజేస్తుందిరా. ఆర్టికల్ ట్వంటీ వన్ ఏ విద్యా హక్కు చట్టం గురించి తెలియజేస్తుంది. ఆర్టికల్ ట్వంటీ త్రీ బాల కార్మిక నిర్మూలన గురించి తెలియజేస్తుంది. ఆర్టికల్ ట్వంటీ ఫోర్ అస్పృశ్యత నివారణ గురించి తెలియజేస్తుంది. Article twenty five to twenty eight కుల, మత, మత సామరస్యాన్ని, ఆరాధ స్వేచ్ఛని ఇస్తుందిరా. ఆర్టికల్ ఫార్టీ ఫైవ్ ప్రకారం ఉచిత నిర్బంధ విద్యని ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల పిల్లలందరికీ నిర్బంధంగా పాఠశాలలో ఉండేలా చేస్తుందిరా. అలానే ప్రతి ఒక్కరూ ఈ ఆర్టికల్ అన్నిటి గురించి తెలుసుకొని ఉండాలి. రాజ్యాంగం పట్ల తరగతులు పాఠశాలలో నిర్వహించాలి. కనీస అవసరాలు లేనటువంటి పేదలకు కనీస విద్యని, కనీస వైద్యాన్ని అందరికీ అందుబాటులో ఉంచాలి.
కార్పొరేట్ విద్య, కార్పొరేట్ వి- వైద్యని అన్నిని అందరికీ సమానం చేయాలి. కార్పొరేట్ని నశింప చేయాలి. కుల మతం అనేది లేకుండా ఉపాధ్యాయులందరికీ సమాన ఉపాధ్యాయుల పనుల్లోనే వినియోగించుకోవాలి. అలానే ఇప్పుడు మన రాజ్యాంగం గురించి మన బిడ్డ రాజ్యాంగం గురించి తెలియజేస్తారు.
ప్రియమైన భారత ప్రజలారా, మన రాజ్యాంగ ప్రస్తావనలో ఇలా రాసుకున్నాం. భారత ప్రజలమైన మేము సార్వభౌమ, సామ్యవాద, లౌకిక ప్రజాస్వామ్య దేశంగా, గణతంత్ర రాజ్యంగా రాసుకున్నాం. భావ ప్రకటన, విశ్వాసము, ధర్మము, ఆరాధన స్వేచ్ఛను మనకు రాజ్యాంగం అందిస్తుంది. అంతస్తులోనూ అవకాశంలోనూ సమానత్వం ఇస్తుంది. వ్యక్తి గౌరవాన్ని, జాతి గౌరవాన్ని మన రాజ్యాంగం అందిస్తుంది. సో మనం అందరం మన హక్కుల్ని తెలుసుకుందాం, ప్రజాస్వామ్యాన్ని, భారతదేశాన్ని కాపాడుకుందాం. జై భారత్, విజ్ఞానవంతుడా వర్ధిల్లు. జై భారత్, జై భారత్, విజ్ఞానవంతుడా వర్ధిల్లు. జై భారత్, విజ్ఞా జై భారత్.